Welcome to CRP Racing Bull channel. మీరు చూస్తుంది మద్దూర్ క్యాటల్ మార్కెట్. ప్రతి గురువారం జరుగుతుంది ఇక్కడ. ఎవరైనా కావాల్సిన వారు మద్దూర్ సంతలో వచ్చి చూసుకోవచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే ఆప్షన్ని ఎంచుకోండి. వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్గా వస్తుంది. పెద్ద ఎవరు మనది? షాపన్ చెరువు తండా. ఏం రేట్ చెప్పినావు? 75,000. మీ పేరు? రామ్ నాయక్. ఫోన్ నెంబర్ ఉందా? అన్న ఎవరు మనది?
ముగ్గురు.
మద్దూరి లోకల్. ఏం రేట్ చెప్పినావు అన్న?
90 90 90.
90,000. మీ పేరు?
సత్యప్ప.
సత్యప్ప. ఫోన్ నెంబర్ ఉందా?
7 8 3 3
78 33
4 3
43
6 7 2.
67 2. పని ఇట్లేనా?
పనులు అది దాపలు.
అవతల దాపాల, ఇది ఒలపాల. పళ్ళు మొత్తమైనా? అన్న ఎవరు మనది?
2
రెన్వట్ల. ఏం రేట్ చెప్పినావు జతకి?
75.
75,000. మీ పేరు?
Neelappa.
Neelappa. Phone number ఉందా?
8520 83 6580.
8520 83 6580. ఎన్ని పళ్ళు వేసినాయి?
2 2 1.
రెండు రెండు పళ్ళు ఉన్నాయి. పని పోతున్నాయా? ఇట్లేనా కట్టేది? అడుగుతున్నారా ఎవరైనా?
ఇంకా ఇప్పుడు వచ్చినాయి.
ఇప్పుడే స్టార్ట్.
రెండే అనుకో పాపం, అతను నేను అనొద్దు, రెండే అనుకో.
పోరా, ఏమన్నా 10,000 తక్కువ కూడా లేదు పో.
వస్తే నేను ఇస్తానా?
సోమవారం ఇస్తూ దొడ్లో సోమవారం ఇస్తూ పో, ఏడిపోతాయి మన పిల్లలు.
ఏ పైసలు ఇస్తాం అబ్బా, 10,000 5,000 ఏం తగ్గేమద్దు వాళ్ళకి అన్ని మనకేం అవసరం కానీ బేరమే చేయలే ముందు ఫైనల్లో ఎట్లన్నా కానీ.
ఏ నగదా తీసుకుంటా, ముద్దరు ఎవరు తీసుకుంటా మన గుర్మిడికల నాకు.
అబ్బా నీవేం నిలవాడకే అబ్బా నీకేం.
నేను బేరానికి 53కి అడిగినారన్న,
ఎంతకు అడుగుతున్నారు? 53. మీరు ఎంతకైతే ఇస్తారు మరి?
55 అయితే ఇస్తాం.
55 అయితే ఇస్తాను అందరు.
గట్టిగా.
<laughs>
చూడు దృష్టి ఉంటే దృష్టి ఉన్న కాడికి అంటే రెండు
అన్నా ఎవరు మనది? దుప్పటిగట్టు మండలేది?
తప్పలి
కొత్తపల్లి మండల్. ఏం రేట్ చెప్పినావు అన్నా?
90 చెప్పినా.
95,000. మీ పేరు?
మల్లప్ప.
మల్లప్ప. ఫోన్ నంబర్ ఉందా? చెప్పండి.
77 93 99 71 60.
77 93 99 71 60. ఎంతకైతే ఇస్తారు లాస్ట్?
88 అయితే ఇస్తా.
88,000 అయితే ఇస్తారు. పళ్ళు మొత్తమైనా?
4 4 ఉన్నాయి.
నాలుగు నాలుగు పళ్ళతో ఉన్నాయి. అడుగుతున్నారా ఎవరైనా? ఎంతకి?
80 ఆడుతున్నారు.
80,000 అడుగుతారు. 88,000 అయితే ఇస్తారు.
ఎంత అంటే 50 అంటే మంచి మంచిగా మాట అన్నప్పుడు ఇక పోలే ముందరికి నడుస్తున్నావు బండి.
పెద్ద ఎవరు? పెద్ద ఫస్ట్లోది. ఏం రేట్ చెప్పినావు జతకి? 1,15,000. మీ పేరు? సాయిలు. ఫోన్ నంబర్ ఉందా? చెప్పనా? పళ్ళు మొత్తమైనా? 6-6 పళ్ళతో ఉన్నాయి. అడుగుతున్నారా ఎవరైనా? 92,000కు అడుగుతున్నారు. మీరు ఎంతకైతే ఇస్తారు మరి? 1,00,000 మీద అయితే ఇస్తారు. జత
నిజంగా ఈడ ఇంతమంది ముందు చెప్తున్నా, 24 వేలకు వచ్చేప్పుడు చెప్తా. అదే కట్టలకి వెళ్తే.
చెప్పండి నంబర్ రేపు. 7995446434. మీ పేరన్నా? సాయిలు. ఇవేం రేట్ చెప్పిన పెద్ద ఆయన?
85.
85,000. పని ఇట్లేనా ఇది?
పని ఇట్లే.
ఏమన్నాయి కదా.
ఏమలే.
ఎవరన్నా మనది? విట్లాపూర్ మండల్, దామరగిద్ద మండల్. ఏం రేట్ చెప్పినావు లేగలకి? 60,000. మీ పేరు? శ్రీనివాసు. పళ్ళు వేసినా? ఇంకా పల్లెలే. పని పోతున్నాయా? ఇంకా పని కట్టలే. మీ పేరు? శ్రీనివాస్. ఫోన్ నెంబర్ చెప్పండి. 9182105095. అడుగుతున్నారా ఎవరైనా?
అడుగుతున్నారు.
ఎంతకి?
40 కడిగిపోయి.
40,000కు అడిగారు. ఎవరన్నా మనది? బొమ్మన్పాడు. ఏం రేట్ చెప్పినావు జతకి?
1,20,000.
1,20,000. మీ పేరు?
Tirumalesh.
Tirumalesh. Phone number ఉందా? చెప్పండి.
9390 40 7376.
9390407376. పళ్ళు మొత్తమైనా? ఇట్లేనా పని పోయేది?
అయితే
అడుగుతున్నారు ఎవరైనా?
అడుగుతున్నారు.
ఎంతకి?
90 వరకు అడుగు.
90 వరకు అడుగుతున్నారు. మీరు ఇచ్చేది మరి?
అదే 90 వాళ్ళు 9, మేము 90 చెప్పినాము, వాళ్ళే అడుగుతారు.
ఆహా, Okay okay. ఎవరన్నా మనది? అప్రేడిపల్లి, మద్దూరు మండల్, నారాయణపేట డిస్టిక్. ఏం రేట్ చెప్పినావు అన్నా? 75,000. మీ పేరు? నరసింహులు. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పు. 8790460081. పళ్ళు మొత్తమేనా ఆయన? 6-6 పళ్ళతో ఉన్నాయి. ఏం చెప్పనా? పెట్టా అన్నా. ఏ ఊరు మనది?
పేరపల్ల.
పేరపల్ల. మండల్ ఏది?
నారాయణపేట.
నారాయణపేట మండల్, నారాయణపేట డిస్టిక్. ఏం రేట్ చెప్పినావు అన్న జతకి?
85.
85,000. మీ పేరు?
తిరుపతి.
తిరుపతి. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి.
8688 977 192.
8688977192. పళ్ళు మొత్తమైనా? ఇట్లేనా పని పోయేది?
ఇట్లే.
రెండు దిక్కులు ఎక్కడ సైడ్ అన్న?
ముందుకోపోయినా నీ అంత ముందుకోపోయినా.
ఎవరన్నా మనది? చింతలు దిన్నే, మద్దూరు మండలం, నారాయణపేట డిస్టిక్. మీ పేరు? గోవిందు. ఏం రేట్ చెప్పినావు జతకి? 1,00,000. ఫోన్ నంబర్ చెప్పండి. 6303237738. పళ్ళు మొత్తం అయినా? పని ఇట్లేనా పోయేది? అడుగుతున్నారా ఎవరైనా? ఎవరన్నా మనది?
చింతలేండి.
చింతలు దిన్నే, మద్దూరు మండలం. ఏం రేట్ చెప్పినావు జతకి?
50.
55,000. మీ పేరు?
రమేష్.
రమేష్. ఫోన్ నంబర్ ఉందా?
ఉంది.
చెప్పండి.
77 30 99 06 31.
77 30 99 06 31. పళ్ళు వేసినాయా?
అలాగే.
పని పోతున్నాయా?
పోతున్నాయి.
ఏనా ఒకటే ఉందా ఇది? ఎవరు మన? చింతలు తినేనే. ఏం రేటు చెప్పినావు? 28,000. మీ పేరు? కృష్ణయ్య. పళ్ళు వేసిందే? పళ్ళు వేసిందే? ఇంకా పళ్ళు వేయలేదు. ఎవరన్నా మనది?
దుప్పడిగట్టు.
దుప్పటిఘాటు. మండలేది?
కొత్తపల్లి.
కొత్తపల్లి మండల్, జిల్లా?
నారాయణపేట.
నారాయణపేట జిల్లా. ఏం రేటు చెప్పినావు?
40 చెప్పినాను.
40,000. ఒకటే ఉందా?
ఒకటే ఉంది.
ఏ దిక్కు పోతుంది పని?
కొల్పాల.
ఒల్పాల. మీ పేరు?
రమేష్ నాయక్.
రమేష్ నాయక్. ఫోన్ నెంబర్ ఉందా?
ఉంది.
చెప్పండి.
83 74 777 129.
83 74 777 129. పళ్ళు మొత్తం అయిందా?
నాలుగు పళ్ళు ఉన్నాయి.
నాలుగు పళ్ళతో ఉంది. కోడేనా?
కోడేనే.
ఎవరన్నా మనది? మద్దూరు లోకల్. ఏం రేట్ చెప్పినావు?
76 అయిపోయినా.
76,000. మీ పేరు?
రామచంద్ర.
రామచందర్. ఫోన్ నెంబర్ ఉందా?
ఉంది.
చెప్పండి.
7993549325.
7993549325. ఎన్ని పళ్ళు వేసినాయి?
రెండు ఉన్నాయి.
రెండు రెండు పళ్ళతో ఉన్నాయి. పని అవుతున్నాయా?
పోతాయి.
ఇట్లేనా?
అయితే అడుగుతున్నారు.
అడుగుతున్నారా ఎవరైనా? ఎంతకి?
70 అడుగుతుండ్రు.
70,000 అడుగుతున్నారు. మీరు ఎంతకైతే ఇస్తారు మరి?
72, 73 అయితే ఇస్తా.
72, 73 వేలు అయితే ఇస్తారు. ముందుకు పట్టు, కొద్దిగా ముందుకు పట్టు. పెద్ద ఆయన ఎవరు?
కిరణారు కిరణారు.
ఈరన్నా గారు. ఏం రేట్ చెప్పిన ఆవులకి?
1,10,000.
1,10,000. గడేం పోతాయా?
పోతాయి.
ఎన్ని నీకు నాయరను? మీ పేరు?
రాములు.
రాములు. ఫోన్ నెంబర్ ఉందా?
ఉండేగా.
చెప్పు నంబర్ చెప్పండి.
చెప్పరా.
9491
9177654.
776542. ఈ కోడ గిట్ట మనదేనా? ఇదేం రేట్ చెప్పిన అన్న? 35,000. దాందేనా? ఎవరైనా కావాల్సిన వారు చూసుకోవచ్చు. ఈ మూడు ఒక్కరివే, ఈ కోడే రెండు ఆవులు. వీడియో ఇద్దామా?
వీటిని ఇస్తావా?
పెట్టిర్రా? పెట్టిర్రా?
ఈ బుద్ధి వచ్చినాయి. ఈ బుద్ధి పట్టుకో.
ఈరోజు వచ్చిన. ఎవరు మనది?
దాంతో
దౌలతాబాద్ మండల్. ఏం రేట్ చెప్పినావు జతకి?
జతకి 28.
జతకు 28,000. మీ పేరు?
మల్కప్.
మల్కప్ప. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి.
9052500564.
9492500564. ఈ రెండు ఎర్ర దాంట్లోకి ఏం రేట్ చెప్పినావు?
28.
28,000.
కొంచెం.